అప్పుడు నేను మా నాన్నప్పుడు నన్ను ఫస్ట్ టైం సినిమాలకి నేనే కెమెరా స్విచ్ ఆన్ చేసేవాడిని రామారావు గారు ఎత్తుకొని కెమెరా దగ్గర నిలబెట్టి నన్ను స్విచ్ ఆన్ చేయించారండి ఫ్రమ్ దెన్ ఇవెన్ టుడే ఐ కీప్ డూయింగ్ ద సేమ్ థింగ్ అప్పుడు ఫర్ మెనీ డేస్ ఆఫ్టర్ దాట్ నేను మేము సినిమాలకి ఎక్కువ వెళ్ళేవాళ్ళం కాదు మేము బాలకృష్ణ గారితో సినిమా తీయటానికి నైన్టీన్ ఎయిటీ ఫోర్లో లో నేను మా రైటర్ పర్చూర్ వెంకటేశ్వర గారు రామారావు గారు అప్పుడు చీఫ్ మినిస్టర్ ఎర్లీ ఇన్ ద మార్నింగ్ ఫోర్ థర్టీకి రమ్మన్నారు ఈ కేమ్ అట్ ఫోర్ థర్టీ వెరీ ఇంపార్టెంట్ మీ టోల్ హాఫ్ ద స్టోరీ చెప్పినాక హీ హ్యాడ్ సమ్ కమిట్మెంట్ బయటకు వెళ్ళి వన్ అండ్ హాఫ్ తర్వాత ఆర్ తర్వాత వచ్చి హీ రిమెంబర్డ్ ఎగ్జాక్ట్ స్పాట్ కదెక్కడ ఆపేసాము అక్కడి నుంచి ఇప్పుడు ఇక్కడి నుంచి చెప్పండి బ్రదర్ అని చెప్పి ఈ ఆస్టెస్ టు నెరేట్ ద హోల్ స్టోరీ వి నెరేటెడ్ ఇట్ ఈ సెడ్ ఓకే గో హెడ్ అండ్ మేక్ ఇట్ అండి అప్పుడు ఫస్ట్ టైం ఐ ఇట్ సా హీ ఇట్ షోన్ మీ హౌ హీ రైట్స్ స్క్రిప్ట్ అండి ఒక స్క్రిప్ట్ లో ద డీటెయిల్ దట్ హీ కీప్స్ అండ్ హీ వాస్ అంటే ద నంబర్ ఆఫ్ కలర్స్ హీ రైట్స్ హౌ హీ అనలైజెస్ థింగ్స్ అండ్ వాట్ అ ఫిల్మ్ మేకర్ హీ వాస్ ఇన్ ఆర్ డేస్ అంటే వెరీ ఫ్యూ పీపుల్ కెన్ మేక్ ఫిల్మ్స్ ఆఫ్ రామాయణ మహాభారత విత్ దట్ కైండ్ ఆఫ్ క్లారిటీ అండి హీస్ ప్రాబబ్లీ అ బిగర్ డైరెక్టర్ దెన్ అన్ యాక్టర్ ఆల్సో రియలీ హీ వాస్ అన్ ఔట్ స్టాండింగ్ పర్సనాలిటీ లేటర్ డేస్ లో నేను ఐ యూస్ టు బి అ డిస్ట్రిబ్యూటర్ ఫర్ హిమ్ సో ఆయనతో రెగ్యులర్గా ఇంటరాక్ట్ అయ్యేవాడిని లాట్ ఆఫ్ మెమరీస్ లాట్ ఆఫ్ గ్రేట్నెస్ అండ్ ఇన్ టు దట్ సేమ్ ఫ్యామిలీ ఒక రోజు నాన్నగారు చంద్రబాబు నాయుడు గారిని అడిగారు సో నేనే మా నాన్నే నాన్న మనం కూడా రాజకీయాలకు వెళ్ళాలి మీరు వెళ్ళి అడగండి అంటే ఇక అని ఆస్ అండ్ చంద్రబాబు గారు ఇమీడియట్లీ సెట్ గోహెట్ బ్రదర్ గో అండ్ డో హెట్ అని ఇట్ వాస్ అ వెరీ గుడ్ ఫైవ్ ఇయర్స్ దీంక్ యూ వెరీ మచ్ సర్ ఫర్ గివింగ్ దాట్ ఆపర్చునిటీ విత్ దట్ ఫిలాఫీ బికేమ్ ఆఫ్ వింటన్యూ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ దెర్ ఆర్ మెనీ మెనీ స్టోరీస్ టు టాక్ అబౌట్ రామారావు గారు అంటే ఇండస్ట్రీలో ఆయన గురించి ఆయన గ్రేట్నెస్ గురించి దెర్ ఆర్ లాట్ ఆఫ్ స్టోరీస్ టు టెల్ మేబి